నైట్ మధ్యాహ్నం వచ్చినాక అమలు చేయడం అంటే మేము మిట్ట మధ్యాహ్నం చేయలేము అంటే బాయ్
పాయింట్ ఇబ్బంది ఏం లేదైతే.
ఇబ్బంది చెప్పింది సార్. అందరు కలిసి
ఇష్యూ మనకి ఇక్కడ ఎక్కువ అవుతుంది సార్.
ఈ సెంటర్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది సార్. అక్కడ పైన కూడా అది వేస్తారు కదా సార్, అక్కడ కూడా వాళ్ళు ఉంచుకున్నారు సార్.
వేరే సెంటర్లలో ఓపెన్ ఉంటాయి కాబట్టి వాటర్ వెళ్ళిపోతుంది సార్. వాళ్ళు రైతులు ఇట్లా ఇప్పుడు ఇట్లా వేసుకున్నా కానీ ఇక్కడే ఆగుతుంది సార్ వాటర్. ఇటు ఎటు పోలేదు, చెక్ చెప్తుంది సార్.
ఈ లేబర్ లేకుండా ఏం లేదు.
ఈవినింగ్
కిందికెళ్ళి వరద వచ్చింది, ఆల్రెడీ కప్పుకున్నారు సార్.
కింద వేసుకుంటే తగ్గుతుంది సార్.
కింద వేసుకుంటారు కదా సార్, కింద వేసుకుంటారు.
కింద వేసుకోలేదు
వీళ్ళు వేసుకోలేదు, వాళ్ళు వేసుకున్నారు. అతను వేసుకున్నారు, నాన్నది వాళ్ళు వేసుకున్నారు, పైన వేసుకున్నారు, కింద వేసుకున్నారు.
వాళ్ళు వాళ్ళు వేసుకుంటారు.
టార్పలిన్ కాబట్టి టూ ఫిఫ్టీ కవర్స్ ఉండే సార్, సఫిషియెంట్ కవర్స్ ఉన్నాయి సార్. ఇక వీళ్ళు వర్షం పడుతుంది అనుకోలేదు.
ఈ కొంచెం వచ్చినా కూడా
ఇదంతా ట్రైన్ లేదు ఈయన ఈ రైతు ఏమో మొత్తం ప్యాక్ వేసుకున్నారు సార్, కింద నుంచి ప్యాక్ వేసుకున్నారు, మళ్ళీ అది చుట్టూ మట్టి వస్తున్నారు.
మన దగ్గర ఎంత ఉంది
సార్? ఇక్కడికి వచ్చింది ఇప్పుడు మనకు fourteen fourteen thousand quintals shift అయింది సార్. వాస్తవ్యలో
అంటే ఇప్పుడు ఇంక వస్తుందా, ఇంకా రావాల్సిందా?
ఇంకా రాదు. సార్ నిన్న మొన్న.
నమస్కారం. నిన్న రాత్రి అర్ధాంతరంగా వర్షాలు కురవడం వల్ల మనకి కొన్ని సెంటర్లలో ప్యాడీ అనేది తడవడం జరిగింది. మా దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం కూడా ఒక మొత్తం జిల్లా సంబంధించి కూడా ఒక thirty five to forty centers లో మనకి ప్యాడీ అనేది వెట్ అయ్యింది వర్షాలు తడిచి. సో అందుకని వాటిని చూడడానికి రావడం జరుగుతుంది. సో మనకి ఈ మీడియా ద్వారా మొట్టమొదటిగా రైతులకు చెప్పేది ఏంటంటే ప్యాడీ తడిచినా కూడా ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ధాన్యం కూడా మన ప్రతి ధాన్యం గింజని కూడా మనం గవర్నమెంట్ కొంటది అండ్ రైతు మిల్లులకు మనం పంపిస్తూ ఉంటాం. సో ఇప్పుడు ఏదైతే ఉందో మనకి కొద్దిగా మాయిశ్చర్ అనేది తీసుకొచ్చిన వెంటనే కూడా పంపిస్తాము. అండ్ కొన్ని అయితే మిల్స్ కూడా డైరెక్ట్ పంపిస్తూ ఉన్నాము. సో ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఇప్పుడు ఎండ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఎండి మనకి మాయిశ్చర్ రాగానే కూడా మనం క్లియర్ చేసుకుంటాం. ఈ సెంటర్ దగ్గరికి వస్తే మనకి ఇప్పటిదాకా కూడా పంతొమ్మిది వేల క్వింటాల్ రావడం జరిగింది. అండ్ యాభై ఎనిమిది లారీలు కనీసం షిఫ్ట్ అయ్యి మనకి అరౌండ్ ఫోర్టీన్ థౌసండ్ క్వింటాల్స్ అనేది మనకి మిల్స్ షిఫ్ట్ అయ్యింది. సిక్స్ థౌసండ్ క్వింటాల్స్ అనేది మనకి ఇక్కడ యాజ్ ఆఫ్ now centre లో ఉంది. అందులో ఒక రెండు వేల ఐదు వందల క్వింటాల్ దాకా మనకి తడిచిందని చెప్తా ఉన్నారు. సో రైతులతో కూడా మాట్లాడాము. ఏదైతే గన్నీస్ అయితే అయిపోయి ఉన్నాయో అవన్నీ కూడా ఇమీడియట్ గా మనకి ఈ బాయిల్డ్ మిల్స్ షిఫ్ట్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఇంకా నార్మల్ గా కుప్పలో ఉందో అవన్నీ కూడా మనము కపుల్ ఆఫ్ డేస్ వెయిట్ చేసి అది మాయిశ్చర్ రాగానే కూడా అవి కూడా గన్నీ చేపించి ఇమీడియట్ గా షిఫ్ట్ చేస్తాం. సో రైతులందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Government will take care. Thank you.